కృష్ణానది ఎప్పుడూ చూడనంత భీకర ఉధృతితో ప్రవహిస్తుంది. ఎప్పుడో 1903 ఆ ప్రాంతంలో, అంటే దాదాపు వందేళ్ల క్రితం 12 లక్షలకి దగ్గరగా, అంటే 11.9 లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహించిందంట. మళ్ళీ దాన్ని ఈ రోజు రాత్రికి టచ్ అయిపోతుందంటూ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం 11.25 లక్షల క్యూసెక్కుల నీరు కృష్ణానదిలో ప్రవహిస్తుంది. ఇంతకు ముందు 2009లో హైయెస్ట్ గా దీన్ని టచ్ చేసే స్థాయిలో వరద ఉధృతి అయితే వచ్చింది, దాన్ని దాటేసింది. ప్రస్తుతం విజయవాడలో prakasam barrage నుంచి ప్రవహిస్తున్న వరద ఉధృతి. ఇంకా వర్షాలు పడుతున్నాయి. ఇతర ప్రాంతాల నుంచి, ముఖ్యంగా కొండల్లోనూ వాగుల్లోనూ ప్రవహిస్తూ వస్తున్నటువంటి వరద ఉధృతి అంతా కూడా ఇదే కృష్ణానదిలో కలుస్తుంది. అక్కడ నాగార్జున సాగర్, శ్రీశైలం ఆ డ్యాములకు సంబంధించిన గేట్లన్నీ ఎత్తేసారు. అక్కడి నుంచి వస్తున్నటువంటి వాటర్ మళ్ళీ ఈ మధ్యలో ఈ కొండల్లోంచి వాగుల్లోంచి వచ్చే వాటర్ ఇదంతా కలిసి కృష్ణానదిలో అత్యంత భయానకమైన ఆ ప్రవాహాన్ని అయితే చూపిస్తుంది. ఇక్కడ కృష్ణలంక, మరోవైపు సింగనగర్ ఇలాంటి ప్రాంతాలన్నిటి కూడా అన్ని కూడా ఒక విధమైన భయంలోనే మునిగిపోయాయని చెప్పాలి. అంటే ఈ రోజు రాత్రి చాలా కీలకం, చాలా జాగ్రత్తగా ఉండండి అధికారులు చెప్తున్నారు. ఈ రోజు అర్ధరాత్రికి ఇది 12 లక్షల క్యూసెక్కుల నీటికి ప్రవహించే స్థాయికి ఇది చేరిపోతుంది. కాబట్టి అధికారులందరూ కూడా కంప్లీట్ గా అలర్ట్ గా ఉండాలని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ కృష్ణానది ప్రవాహ ఉధృతిని చూడడం కోసం వస్తున్న ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇక్కడ ఉండొద్దంటూ ఆ పోలీసులు కూడా వాళ్ళని ఇక్కడి నుంచి పంపించి వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకసారి చూడండి కృష్ణానది ఉధృతి ఏ స్థాయిలో ఉంది అనేది. ఇదంతా కూడా ఆ కింద ఇంకా చాలా మెట్లు ఉన్నాయి, అవన్నీ మునిగిపోయి ఆ వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. అక్కడ రైల్వే ట్రాక్ కూడా చూడండి, రైల్వే ట్రాక్ దగ్గర ఆల్మోస్ట్ ఆ రైలు స్తంభాలన్నీ కూడా మునిగిపోయేంత స్థితిలో వాటర్ అయితే ప్రవహిస్తుంది. చాలా భీకరమైనటువంటి సౌండ్, ఆ వరద ప్రవాహం సౌండే భయాన్ని కలిగిస్తుంది అనమాట. ఇంకొంచెం దగ్గర నుంచి చూపిస్తాను రండి. ఇదిగో ప్రవాహ వేగం చూడండి, ప్రవాహం యొక్క ఆ సౌండ్ ఎంత వేగంతో వచ్చి ఒడ్డుని తాకుతుందనేది ఆ కెరటాలు భయాన్ని కలిగిస్తున్నాయి. అక్కడ మీకు prakasam barrage కనిపిస్తుంది. టోటల్ గా అది ఇంద్రకీలాద్రి రెండవ భాగం, ఇటువైపు ఆ రైల్వే బ్రిడ్జ్, ఈ మధ్యలో మొత్తం కూడా ఎటు చూసిన వాటరే. జనరల్ గా జల విస్ఫోటనం అంటారు కదా, అలాంటి పదాలు ఉపయోగించాలన్నమాట. ఈ వాటర్ని చూస్తుంటే అదే అనిపిస్తుంది. మరొకటి, కృష్ణా యమున లాంటి నదులకున్న ఒక స్పెషాలిటీ లేదా ఒక లక్షణం ఏంటంటే ఇవి సైజులో కొంచెం చిన్నగా ఉండొచ్చు మనం గంగా, గోదావరి ఇలాంటి పెద్ద నదులతో పోలిస్తే. కానీ వాటికంటే వీటిలో ప్రవాహ వేగం చాలా భయానకంగా ఉంటుంది. ఎక్కడికక్కడ సుడిగుండాలు, అదేవిధంగా ఆ వరద ఉధృతి చాలా వేగంగా ఉంటుంది ఆ పెద్ద నదులతో పోలిస్తే. అందుకనే ఏదైనా లేదా గంగ కావచ్చు, గోదావరి కావచ్చు, ఇలాంటి నదులకు వరద వస్తుందంటే ఉండే అలర్ట్నెస్ కన్నా ఈ నదులకి, యమున కానీ కృష్ణ కానీ ఇలాంటి నదులకు ఉండే వరద అంటే అధికార యంత్రాంగాలు చాలా ఆందోళన చెందుతూ ఉంటాయి. ప్రస్తుతం కూడా అలాంటి పరిస్థితే కనిపిస్తుంది. యమునా నది వరద వస్తే హస్తిన మొత్తం కూడా మునిగిపోతుంది. అంటే ఢిల్లీ మొత్తం కూడా ఒక్కసారిగా గజగజ వణికిపోతుంది. నిజానికి అది ఒక పెద్ద కాలువ సైజులో ఉండే ఒక నది మాత్రమే యమునా నది అనేది. మనకి బాగా అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలంటే ధవళేశ్వరం దగ్గర గోదావరి 7 పాయలుగా విడిపోతుంది కదా, అందులో ఒక పాయ ఎంత ఉంటుందో అంత ఉంటుంది మహా ఉంటే. అలాగే కృష్ణా నది కూడా చూడడానికి చిన్న నదిగానే ఉంటుంది, కానీ దీనికి వరద వస్తే విజయవాడ మొత్తం కూడా వణికిపోతుంది. దానికి తోడు అటువైపు గుంటూరు, ఇటువైపు విజయవాడ, రెండు ప్రధానమైనటువంటి ఈ సిటీస్ ఉన్నాయి. ఈ సిటీస్ అన్నీ కూడా ప్రస్తుతం ఈ వరద బీభత్సానికి భయపడుతున్నాయి. ఈ రోజు రాత్రి చాలా కీలకమైంది. మరొకసారి వర్షం పడకూడదని కోరుకుందాం. 12 లక్షల క్యూసెక్కుల నీటిని ఈ రోజు రాత్రికి ఇది టచ్ చేస్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే రికార్డు అని చెప్పాలి. కృష్ణానది చరిత్రలో అంటే గణాంకాలు మొదలెట్టినప్పటి నుంచి కూడా ఇది హైయెస్ట్ వరద ఉధృతిని మనం చెప్పుకోవచ్చు. ఈ నెంబర్ని టచ్ చేయొచ్చు ఈ రోజు రాత్రి కంటూ అధికారులు చెప్తున్న నేపథ్యంలో టోటల్గా అటు అధికార యంత్రాంగం, ఇటు విజయవాడ ప్రజలు అందరూ కూడా అలర్ట్ గానే ఉండాల్సిన పరిస్థితి. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి విజయవాడ కలెక్టరేట్లో ఇల్లు వదిలేసి విజయవాడ కలెక్టరేట్లోనే పడుకుంటున్నారు. అక్కడే క్యాంప్ ఆఫీస్గా చేసుకుని పరిస్థితిని మానిటర్ చేస్తున్నారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉంది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ రోజు అందరూ కూడా చాలా అలర్ట్గా ఉండండి, అధికారులకే సహకరించండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.